ఓకే అమ్మా, మీరంతా స్టాఫ్. ఓకే అమ్మా, ఆల్ the best అమ్మా. సీఎం మీటింగ్ మూడు గంటలకి, అందుకని ముందుకు రా. నాకు సీఎం మీటింగ్ ఉంది. పైన.
పెడితే కదా బాగుండేదా? అవునా కదా? బాగున్నారమ్మా.
నా మనోహర్ అటు బాగున్నా.
అన్నా ఓ తమ్ముడు కొంచెం పక్కకు జరుగు.
కావలి పాతూరు ఏడో వార్డులో రామిరెడ్డి బజారు ఉంది. అది చాలా కాలం నుంచి మట్టి రోడ్డు, వర్షం పడితే భయంకరంగా వాటర్ నిలిచి గందరగోళంగా ఉంటుంది. గత ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారు దాన్ని ఎన్నిసార్లు తీసుకుపోయినా ఆ వార్డు ప్రజలు ఆయన పట్టించుకోలేదు. అంతకుముందు ఎంపీ ల్యాండ్స్ పెట్టుంటే, ఐదు లక్షలు ఎంపీ ల్యాండ్స్ పెట్టుంటే దాన్ని రిటర్న్ పోతే దాన్ని మళ్ళీ రిటర్న్ తెప్పించి ఎమ్మెల్యే గారు ఇంట్రెస్ట్గా తీసుకొని ఆ వర్క్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి ప్రజల తరఫున, నా తరఫున ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినము. ఎందుకంటే ఫస్ట్ కావలి పాతూరు నుంచే ఇక్కడ మీటింగ్ స్టార్ట్ చేసి ఈ కావలి టౌన్, కావలి నియోజకవర్గంలోనే ఫస్ట్ మీటింగ్ పెట్టింది మా పాతూరు ఐదో వార్డులోనే. ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాలు అంటే అన్నా క్యాంటీన్ అని జరిగింది. అది మామూలుగా అయితే సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఈ ఎంపీ లాడ్స్ కింద పాత కావలి టౌన్ కావలి నియోజకవర్గంలో ఫస్ట్ మా వార్డులోనే ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవి ఇంతకుముందు ఎంపీ లాడ్స్ కింద ఉన్నవి, వాటిని తీసుకొని మళ్ళా అవి క్యాన్సిల్ అయితే వాటిని తీసుకొచ్చి ఏడో వార్డులు నాలుగున్నర లక్ష, ఐదో వార్డులు ఐదు లక్షలు, రామిరెడ్డి వారి వీధికి నాలుగున్నర లక్షలు పెట్టారు, కాటావారి వీధికి ఐదు లక్షలు శాంక్షన్ చేసి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా అన్న ధన్యవాద మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ విధంగా మా వార్డుకి విచ్చేసి సచివాలయాన్ని కూడా ఇంతకుముందు ఉన్న సచివాలయాన్ని ఇవాళ కొత్తగా మా వార్డుకు మార్చుకోవడం జరిగింది. ఆ సచివాలయాన్ని సందర్శించి వెళ్ళిపోవడం జరిగింది. కార్యక్రమం విజయవంతం చేసిన విజయవంతం అయ్యేందుకు సహకరించిన మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా కూడా ప్రత్యేక ధన్యవాదాలు.